చూడండి ఫ్రెండ్స్, ఎలా పారుతుందో వాగు గంగాపూర్ టెంపుల్. ఇగో చూడండి ఫ్రెండ్స్ వాటర్. ఇగో ఈ గుట్ట పైనుంచి వస్తుండు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ తోవ బంద్ అయింది ఫ్రెండ్స్. ఇగో ఇలా చూడండి ఫ్రెండ్స్, ఎలా పారుతుందో చూడండి ఫ్రెండ్స్. రాను రాను ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్ వాటర్ కూడా చూడండి. అంటే ఇప్పుడు గుట్ట పైకి వచ్చే టెంపుల్కు చూడండి ఫ్రెండ్స్, ఈ దారి అయితే బంద్ అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా పారుతుందో, ఇంకా ఎక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్ వాటర్. చూడండి, అగో అలలు ఎక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్. అన్న ఎక్కువ ఉన్నాయి వాటర్, ఎక్కువ వస్తున్నాయి, ఎక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి.
అరే బాప్రే.
హాయ్ ఫ్రెండ్స్, కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ గంగాపూర్ గ్రామం బాలాజీ వెంకటేశ్వర టెంపుల్. చూడండి ఫ్రెండ్స్, 2 రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల ఇగో నిన్నటిదాకా ఇక్కడ దాకా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇగో చూస్తున్నారా ఫ్రెండ్స్? చూడండి, ఈ వీడియో అయితే మన యూట్యూబ్ ఛానల్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, రాను రాను ఇంకా ఎక్కువ పెరుగుతున్నాయి ఫ్రెండ్స్ వాటర్ అనేది. చూడండి, చూస్తున్నారుగా. ఇక వైర్లు అయితే పడిపోయినాయి ఫ్రెండ్స్, పోల్స్ కరెంట్ వైర్లు అయితే పడిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్.